నమస్తే, welcome to our channel. నేను మీ నగేష్. రాజకీయాల్లో అభిమానాలు, ప్రేమలు ఇవన్నీ ఏమీ ఉండవు, విశ్వాసాలు ఇవన్నీ ఏమీ ఉండవు. అవకాశం, అవసరం ఇవి రెండే రాజకీయాలను ప్రముఖంగా నడిపిస్తాయనే విషయం అనేక సందర్భాల్లో నిరూపితమైంది. తాజాగా ఇప్పుడు pitapuram మాజీ ఎమ్మెల్యే వర్మ గారి విషయంలో కూడా ఇదే మరోసారి రుజువైంది. గడచిన ఎన్నికల వరకు pitapuram శాసనసభ స్థానం సీటు తెలుగుదేశం పార్టీ తరఫున వర్మకు కేటాయించడం అనేది 100కి 99.9% ఖాయమైపోయింది. ఆ తర్వాత జనసేన తెలుగుదేశం పార్టీల మధ్య పొత్తు కుదిరాక pavankalyan గారు ఒకసారి తిరుపతిలో పోటీ చేస్తారని, ఇంకోసారి భీమవరం అని, ఇంకోసారి అనకాపల్లి అని, ఇంకోసారి గాజువాకని, ఇలా నియోజకవర్గాలు మారుస్తూ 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 పోయి చివరికి ఆయన pitapurammla సెటిల్ అయ్యారు. pitapuram నుంచి పోటీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం తీసుకున్నాక pavankalyan గారు స్థానికంగా ఉండే తెలుగుదేశం పార్టీలో అసమ్మతి భగ్గుమనింది. సో అప్పటికే తన విజయం కోసం మొత్తం గ్రౌండ్ ప్రిపేర్ చేసుకొని ఎంతో కష్టపడిన వర్మ గారు ఒక రకంగా అసంతృప్తికి గురయ్యారు. సో అసలు ఉన్నట్లుండి pitapuram స్థానాన్ని pavankalyan గారు కోరడం ఏంటి, ఇక్కడి నుంచి నేను పోటీ చేస్తానడం ఏంటి, అందుకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అంగీకరించడం ఏమిటని చెప్పేసి వర్మ గారు తీవ్ర ఆవేదన చెందారు. సో pavankalyan గారు పోటీ చేసినా తను సపోర్ట్ చేయడానికి సిద్ధంగా లేని చెప్పేసి ఆయన చెప్పకనే చెబుతూ అధిష్టానానికి ఈ రకమైన సంకేతాలు పంపారు. సో వర్మ గారు తిరుగుబాటు చేస్తే pavankalyan గారు గెలిచే అవకాశం ఉండదు అని చెప్పి స్థానికంగా ఉండే జనసేన క్యాడరు, జనసేన నాయకులు ఆందోళన చెందారు. ఇదే విషయాన్ని pavankalyan గారికి కూడా చేరవేశారు. సో pavankalyan గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారు వర్మ గారిని బుజ్జగించడం, రాష్ట్రంలో మనం మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాం, అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి రోజే మీకు బ్రహ్మాండమైన పదవి ఇచ్చే గ్యారంటీ నాది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వర్మ గారిని బుజ్జగించాడు. వర్మ గారిని pavankalyan గారు కూడా కలిసి సంతృప్తిపరుచుకున్నారు. సో నా విజయానికి మొత్తం పూర్తి బాధ్యత, మొత్తం నెట్వర్క్ చేయాల్సింది వర్మ గారే. జనసేన క్యాడర్ కూడా ఆయన్ను అనుసరించి ఈ ఎన్నికల్లో పనిచేయాలని చెప్పేసి pavankalyan గారు వాళ్ళ పార్టీ నాయకులకు, క్యాడర్కు ఆదేశాలు, దిశానిర్దేశం చేశారు. సో ఎన్నికలు ముగిసేంత వరకు జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కూడా అక్కడ కలిసి పనిచేశాయి. pavankalyan గారికి వర్మ గారు, వర్మ గారి మద్దతుదారులు 100కి 100% బ్రహ్మాండంగా పనిచేశారు. pavankalyan గారు మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయ్యారు. సో సీన్ కట్ చేస్తే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఫస్ట్ రోజే బ్రహ్మాండమైన పదవి నీకు ఇస్తామని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వర్మ గారికి హామీ ఇచ్చారో ఆ హామీ అమలు కాలేదు. మొదటి విడత కార్పొరేషన్ చైర్మన్ల పదవుల భర్తీలో వర్మ పేరు కనిపించలేదు. రెండో విడత కార్పొరేషన్ చైర్మన్లు ఇతరత్ర నామినేటెడ్ పదవుల భర్తీలో కూడా ఆయన పేరు కనిపించలేదు. మూడవ విడత కొన్ని కొన్ని పదవులు వేశారు, ఆ దాంట్లో కూడా వర్మ గారి పేరు కనిపించలేదు. సో ఈ నెలలో అంటే 2025 మార్చి నెలలో ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నిక జరగబోతోంది. వర్మ గారిని శాసన మండలికి పంపుతారు తెలుగుదేశం పార్టీ తరఫున అని చెప్పేసి గట్టిగా వినిపించింది. వర్మ గారు కూడా ఎస్, చంద్రబాబు నాయుడు గారు నా సేవలను గుర్తించారు, ఆయన చెబుతూనే నేను నా టికెట్ను pavankalyan గారికి త్యాగం చేశాను పొత్తు ధర్మంలో భాగంగా. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తనను శాసన మండలికి 100కి 100% పంపుతారు అని వర్మ గారు చాలా విశ్వాసంతో నమ్మకంతో ఉన్నారు. మొత్తం మీద ఆ సమయం రానే వచ్చింది. 5 శాసనమండలి స్థానాలకు గాను ఒకటి భారతీయ జనతా పార్టీ కేటాయించారు, ఒకటి జనసేన తరఫున నాగబాబు గారిని మొట్టమొదట pavankalyan గారు ప్రకటించారు. మిగిలిన 3 శాసనమండలి స్థానాల్లో వర్మ గారికి చోటు దక్కకుండా పోయింది. దీంతో వర్మ తీవ్ర అసంతృప్తికి గురైనట్లు వార్తలు వచ్చాయి. సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మొత్తం మీద అసలు వర్మ గారికి శాసనమండలిలో స్థానం లభించకపోవడానికి కారణం ఏమి అని ఇప్పుడు ఒక సమీక్ష, అసలు ఏం జరిగిందనే వివరాలను తెలుగుదేశం పార్టీ వర్గాలు, వర్మ మద్దతుదారులు, వర్మ గారు ఆరాధిస్తే, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pitapuram శాసనసభ్యులు pavankalyan గారే వర్మ గారికి ఎమ్మెల్సీ పదవి దక్కకుండా అడ్డుపడ్డారు అనే ఒక ప్రచారం బయటకు వచ్చింది. ఇది మన ప్రచారమో పూర్తి స్థాయిలో నిజమో తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీ వర్గాలు వర్మ గారైతే ఇదే నిజమని నమ్ముతున్నారు. సో pavankalyan గారికి వర్మ గారికి ఎమ్మెల్సీ పదవి రాకుండా అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది, అంత అవసరం లేదు కదా, pavankalyan గారికి ఆయన 100% పనిచేశాడు కదా, సో ఇది నిజమై ఉండకపోవచ్చు అని ఎవరైనా అనుకోవచ్చు. అయితే pavankalyan గారు pitapurammla వర్మ ఎమ్మెల్సీ అవుతే ఇంకొక అధికార కేంద్రం ఏర్పడుతుంది. ప్రోటోకాల్ ప్రకారము pavankalyan గారితో సరిసమానంగా స్థానికంగా ప్రోటోకాల్ వస్తుంది. సో అప్పుడు ఇద్దరి మధ్య రాజకీయంగా బ్యాలెన్స్ తప్పుతుంది, తనకు ఇబ్బంది అవుతుంది ఇంకొక పవర్ పాయింట్ ఏర్పడితే. కాబట్టి వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వద్దని చంద్రబాబు నాయుడు గారికి చెప్పినట్లు, చంద్రబాబు నాయుడు గారు ఓకే అన్నట్లు కూడా ఒక ప్రచారం అయితే బయట జరుగుతోంది. మొన్న ఈ శాసనమండలి అభ్యర్థుల ఎంపికకు ముందు pavankalyan గారు శాసనసభ ఆవరణంలో చంద్రబాబు నాయుడు గారిని కలిసి సుమారు 45 నిమిషాల సేపు మాట్లాడారు. ఆ మాటల మధ్య జరిగిండే చర్చ అసలు వర్మకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వద్దు అనే వ్యవహారానికి, విషయానికి సంబంధించి వారి మధ్య చర్చ జరిగిందని కూడా ఇప్పుడు తాజాగా బయటకు వస్తుంది. సో వర్మ తాను ఏదైతే pavankalyan గారి కోసం 100% పనిచేశానో ఆ pavankalyan గారే తనకు వెన్నుపోటు పొడిచారు. రాజకీయాలు ఈ రకంగా ఉంటాయా? సో ఇక మీదట నా సత్తా ఏదో చూపిస్తా, నేను లోకల్, pavankalyan గారు నాన్ లోకల్ అని చెప్పి తన మద్దతుదారుల వద్ద తీవ్ర ఆవేదన, ఆగ్రహం వ్యక్తం చేశారట. ఈ వ్యవహారాన్ని మొత్తం చూస్తే రాబోయే రోజుల్లో pitapuram రాజకీయం ఏ మలుపు తిరుగుతుందనేది అటు జనసేన, ఇటు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ వర్గాలు కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాయి. నమస్తే.